హలో గైస్, ఈరోజు ఏం చెయ్యాలో అర్థమవక అలాగా ఎండగా ఉంది కదా అనేసి ప్రశాంతంగా ఉంటుందని మామిడి తోటలోకి అయితే వెళ్తున్నాం. అలా నడుస్తూ నడుస్తూ అంటున్నాడు మావాడు, దొరుకుతాయా మామిడి పళ్ళు అనేసి అంటున్నాడు. అది దొరుకుతాయి పద పర్లేదు అనేసి అయితే నేను అన్నాను. అలా ముందుకు రాగానే కొద్దిగా ముందుకు వచ్చాం. ముందుకు రాగానే మావాడు అంటున్నాడు, అన్ని చెట్లు ఖాళీగా ఉన్నాయి, ఎలా రా బాబు ఇప్పుడు ఇంత దూరం నడిచి వస్తాం నీ మాట విని అనేసి మావాడైతే అంటున్నాడు. అటు ఇటు చూస్తున్నాడు మావాడైతే. చూసి చూసి అలా కొద్దిగా ముందుకు రాగానే ఒక చెట్టు అయితే కనిపించింది మావాడికి. చాలా ఫాస్ట్గా నడిచేస్తున్నాడు మామిడి పళ్ళు ఎప్పుడు తిన్నట్టు. నడవగానే మావాడికి నేను చూపించాను, అదిగో అన్న చెట్టు అనేసి. కనిపించేరా మామిడి పళ్ళు అన్నాడు. అన్న తర్వాత అలా అదిగో చెట్టు కింద ఉన్నాయి అనేసి అలా చూస్తుండగా చెట్టు కింద రెండు పళ్ళు అయితే కనిపించాయి. మావాడైతే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు చెట్టు కిందకి, నేను ఎక్కడ తీసేసుకుంటానా అని. తీసుకొని తెచ్చి నాకు ఒకటి ఇచ్చాడు. నాకు ఇస్తాడని మావాడి గురించి నాకు తెలుసు. మావాడు పెద్ద బౌలరు, మళ్ళీ బౌలర్ అని నిరూపించుకున్నాడు మామిడి పండును కొట్టి. కిందన పడింది అది తినొచ్చు కదా అంటే కూర్చున్న తర్వాత లేవాలనిపించలేదు అన్నాడు. అనేసి ఉన్న పండును కూడా కొట్టేశాడు. కొట్టేసి ఆ రెండు పట్టుకొని తెచ్చి కూర్చొని ప్రశాంతంగా తింటున్నాడు. అమ్మయ్య చల్లగా ఉంది అనేసి అయితే అంటున్నాడు. నీకుంటుందిరా చల్లగా, నీకు ఇదే పని కదా, మరి నువ్వు ఎక్కడికి వెళ్ళవా, జాబ్కి జాబ్ చేయవా అంటే చేద్దాంలే, ఇప్పుడు మామిడి పళ్ళు తింటున్నాను ఇప్పుడు ఏమనక అన్నాడు. అన్న తర్వాత మళ్ళీ రిటర్న్లో వచ్చేస్తున్నాము. వచ్చేసినప్పుడు జాబ్ గురించి ఎందుకు ఎత్తావు అనేసి అయితే అన్నాడు. అలా నడుచుకుంటూ వెళ్తుంటే వేరే ఆయన ఎదురయ్యాడు. ఎక్కడికి వెళ్ళారని అడిగితే తోటలోకి వెళ్ళామని చెప్పాము. చెప్పిన తర్వాత అలా నడుచుకుంటూ ముందుకెళ్తుంటే మాకు చిన్నపిల్లలు అయితే కనిపించారు. కనిపించిన తర్వాత వాళ్ళకి ఏమన్నామంటే, మీలో ఎవడైతే ముందు పరిగెట్టొచ్చి మామిడి పండు తీసుకుంటాడో ఆడికి ఇచ్చేస్తాను మామిడి పండు అయితే అని చెప్పాను. వస్తారా రారో, ఎవడు ఫాస్ట్గా పరిగెడతాడో అని చూద్దామని చూసాము. చూసేసరికి బాగానే అయితే వచ్చారు. వచ్చి మామిడి పండు తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒకరు ఇద్దరు వస్తారని మేమైతే ఎక్స్పెక్ట్ చేసాం, కానీ నలుగురు అయితే పరిగెట్టి రావడం అయింది. తీసుకొని మరి ఆగలేదు, చాలా ఫాస్ట్గా నవ్వుకుంటూ పారిపోయారు.